హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చాలామంది డౌట్ ఏంటంటే, బయట పని చేసుకున్న వాళ్ళకి మీరే కొనుక్కోవాలా లేదంటే కువైట్ వాళ్ళు ఇస్తారా మీకు, మీ ఖర్చు ఎంత అవుతుంది అనేది చాలామంది అడుగుతున్నారు. ఖర్చు గురించి అయితే ఒక వీడియో చెప్పానండి, ఎంత అవుతుంది నెలకనేది. నెక్స్ట్ ఏంటంటే ఈ వీడియోలో మీకు క్లారిటీ వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఫుల్గా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. బయట చేసుకునే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఒకప్పుడు కువైట్ ఇంట్లో బయట నుండి వచ్చి చేసుకున్న వాళ్ళకి వీళ్ళు బియ్యం కానీ, ఇలాగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానీ, ఉల్లిపాయ కానీ, టమాటాలు కానీ, నూనె కానీ ఏమైనా సరే ఇచ్చేవారంట. అవి పట్టుకెళ్ళి వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో వాళ్ళ రూమ్లో అయితే వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడైతే వీళ్ళకి కూడా బాగా తెలివి ఎక్కువైపోయింది. అందుకని బయట పని చేసుకున్న వాళ్ళు జీతాలు ఎక్కువ అని చెప్పి వీళ్ళైతే ఎన్ని ఇవ్వడం మానేశారు. ఓన్లీ జీతమే ఇస్తారు, అంతకు మించి ఇంకా ఒక రూపాయి ఎక్స్ట్రా ఇవ్వరు, ఒక ఏమీ ఇవ్వరు. అన్నీ కూడా కొనుక్కోవాలి. ఇలా కొనుక్కొని ఒకేసారి కొనుక్కొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కాలితే అప్పుడు, మన ఇండియాలో లాగా మనకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడానికి అయితే ఉండదు కాబట్టి, కంటిన్యూ పని ఉంటుంది కాబట్టి ఇలాగా వీలు కుదిరినప్పుడు ఇలాగ ఇవన్నీ తెప్పించేసుకొని ఇలాగ అన్నీ నీట్గా చేసుకొని ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కాలితే అప్పుడు వండుకోవచ్చు. అదే డైలీ కూడా నాన్ వెజే కాదు, వెజిటేబుల్ నాన్ వెజ్ రెండు తెప్పించి వెజిటేబుల్ ఒక 2 రోజులు 3 రోజులు వండితే నాన్ వెజ్ ఒక రోజు ఉండేలాగా ప్లాన్ చేసుకుంటాం. అంతేగాని కువైట్ వాళ్ళు అయితే ఏమి ఇవ్వరు. ఓన్లీ అక్కడికి వెళ్ళామా, పని చేసామా, వచ్చామా. మన ఇంటికాడ మనం క్యారేజ్ పట్టుకొని పొద్దున్న వెళ్ళి సాయంత్రం ఎలా వస్తామో ఉత్తి చేతులతో అలా క్యారేజ్ పట్టుకొని వెళ్ళి మన ఇంట్లో తినేసి, మనం పట్టుకెళ్ళిన క్యారేజీ తినేసి మళ్ళీ మనం అయితే మన రూమ్కి వచ్చేయాలి. అంతేగాని వాళ్ళు తినిందే ఏమైనా అన్నం గట్టా ఏమైనా ఉంటే తింటారా పట్టుకెళ్తారా అని అడుగుతారు. ఏమైనా మిగిలితే, మిగలకపోతే అది కూడా లేదు, మిగిలితే పట్టుకెళ్తారా అని అడుగుతారు. నేను వేడివేడిగా ఉన్నప్పుడే నేను తిన్ను, చాలామంది తినరు. ఇంటికాడ నుంచి రూమ్ దగ్గర నుంచి తెచ్చుకొని వండుకొని అక్కడ తెచ్చుకొని ఇక్కడ తింటాము. అలాగే చాలాసార్లు మా మేడం అడిగింది, చాలాసార్లు మా మేడం నువ్వు ఎందుకు అక్కడ నుండి తెచ్చుకుంటున్నావు, ఇక్కడ తినచ్చు కదా అని అయితే అడుగుతుంది. కానీ నేనైతే నేను కారం తింటానమ్మమ్మ, ఇక్కడ నేను తిన్ను, మీరు కారం తింటారు కదా, నాకు కారం అలవాటు, నేను అందుకే అక్కడ నుంచి తెచ్చుకుంటాను, నువ్వేమనుకోద్దని చెప్తాను. అలాగే అది కూడా పెట్టలేని వాళ్ళు చాలామంది ఉన్నారు కువైట్ వాళ్ళు. పని చేయించుకొని అసలు ఏమి తిన్నెవరు, ఇంటి నిండా కెమెరాలు, ఎక్కడ ఏది తిందామన్నా ఎక్కడ ఏది తాగుదామన్నా అస్సలు తిన్నెవరు తాగనివ్వరు. బయట నుంచి వెళ్ళినా సరే చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. దాని గురించి కూడా కొంతమంది ఇంటి దగ్గర నుంచి ప్రతిదీ కూడా వాళ్ళు పట్టుకెళ్ళిపోయి అక్కడ దొంగచాటుగా తింటారు. అదే వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళు కూడా అంతే, వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళకైతే ఇంకా మరీ అసలు చాలా దారుణం ఏంటంటే వాళ్ళు తెచ్చేవారు, వీళ్ళు కొనుక్కొని తినేలాగా కూడా ఉండదు, చాలా దారుణం. అయితే నేనైతే ఈరోజు ఈ చేపలన్నీ తెప్పించానండి. ఇవి ఏం చేపలో కూడా నాకు తెలియదు, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. ఈ చేపలు చాలా ముళ్ళు అయితే చాలా సూదిగా ఉంది. ఈ చేపల పేరు ఏమైనా తెలిస్తే మీకు ముందు చూసుంటారు, నేను చేసేసిన తర్వాత వీడియో ఇది. నేనైతే ఇలా చేసేసుకొని నీట్గా నేను ఇలా ప్యాకింగ్ చేసుకొని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలాగ రొయ్యలు, ఇలా 2-3 రకాల చేపలు. ఈ చేప పేరు కూడా నాకు తెలియదు, ఏం చేప కూడా నాకు తెలియదు. ఇది ఒకసారి చూద్దాము. ముళ్ళులు మాత్రం ఎక్కువ ఉన్నాయి, అది చేసేటప్పుడు చూశానండి. చూసారు కదా, ఇవి పచ్చి రొయ్యలు. ఇవి కూడా చేసేసి శుభ్రంగా అయితే నేను పెట్టుకున్నాను. చాలామంది ఏంటంటే పని చేస్తారు, వాళ్ళు కడుపు నిండా తినరు. ఆ డబ్బులు అయ్యా ఉంటే ఇంటికి పంపించుకుంటే ఇంటికాడ దేనికైనా ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఆ కబ్బోస్ అని అవని ఇవని తినేసి గడిపేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండదు. ఆరోగ్యం బాగుంటేనే ఇక్కడ పని చేయగలం. రేపు పొద్దున్న ఇంటికి వెళ్ళాకైనా మనం బాగా ఉండాలి అంటే కనుక మనం ఎప్పుడు ఈ ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో కూడా ఎవరికి తెలియదు. ఉన్నంతకాలం శుభ్రంగా పని చేసుకోవడం, కడుపు నిండా తినడం, మనకు నచ్చింది తినడం, పని చేసుకోవడం, ఇది నా పాలసీ. మరి మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగని ఖర్చు పెట్టేసి దేశంగా దేశం వచ్చి మనం కష్టపడ్డ డబ్బులు ఇక్కడే ఖర్చు పెట్టేయాలని అయితే కాదు. మనం ఎంత తింటామో అంతే. మనం కష్టపడిన దాంట్లో 10 రూపాయలు కష్టపడితే కనీసం 1 రూపాయి అయినా మనం ఖర్చు పెట్టుకునే అర్హత మనకు ఉంది. చాలామంది ఆ ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు పెట్టాలి, 10 రూపాయలు కష్టపడితే 10 రూపాయలు కూడా మనం దేనికైనా వాడాలి తప్ప ఆ రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు. మనం అందులో పావలాయో లేదంటే ఎవరైనా ఏదైనా ఇస్తే తినడం, లేదంటే పస్తులు ఉండడం అనుకుంటారు. కానీ నా ఉద్దేశం ప్రకారం మనం కష్టపడుతున్నాం కాబట్టి కష్టపడిన దాంట్లో 1 రూపాయి 2 రూపాయలు తిన్నా అది మనకే ఆరోగ్యానికి మంచిదని నేను అనుకుంటున్నాను. కల్లారా చూస్తున్నానండి చాలామందిని. నేను ఎప్పుడు ఫ్రెష్గా ఏం తెప్పించి నేను చేసినా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఉన్నారు వారానికి ఒకసారి ఒక వారంలో 2 సార్లు వండుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవే రోజు వేడి చేసుకొని వేడి చేసుకొని వేడి చేసుకొని తింటారు. అది ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కాదు. నేను వాళ్ళు చెప్పాను కూడా, మీరు కొంచెం వండుకున్నా సరే ఎప్పటికప్పుడు వండుకొని తింటే మంచిది, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినకూడదని చెప్పి నేను చాలాసార్లు చెప్పానండి. నేను అసలు ఫ్రిడ్జ్లో అనేది పెట్టను, ఎప్పటికప్పుడే వండుతాను. దానికోసం అంటారు నువ్వు డైలీ వండుతావు అంట, డైలీ వండుతావు అంట అని అడుగుతారు. మనం ఎక్కడున్నా సరే మన ఆరోగ్యం కాపాడుకోవాలి. ఇక్కడ ఏదో తినేసామా చేసేసామా, ఇక్కడ చాలామంది అలా చేసే ఇంటికి వెళ్ళాక చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. ఇక్కడ ఏది తినేసినా గడిచిపోద్ది కదా అని చెప్పి తినడం మానేసి ఒక పాలు తాగేసి లేదంటే కబోస్ తినేసి అలా పస్తులు ఉండి ఇక్కడ కూడా పని చేసి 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 వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. మనం ఎక్కడున్నా సరే మనం ఎప్పుడు తినేదే మనం తినాలి, అంతేగాని అక్కడ ఉన్నప్పుడే తినాలి ఇక్కడ ఉన్నప్పుడు తినకూడదు, ఆ రూపాయి దాచేయాలని చెప్పి అయితే ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఇవాళ కనిపించిన వాళ్ళు రేపు కనబడట్లేదు. చాలా అంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అలాగని కష్టపడింది కష్టపడినట్టు తినేయాలని కూడా కాదు. కష్టపడిన దాంట్లో మనకు తినే అర్హత మనకు ఉంది. మనతో పాటు మన పిల్లలకి కూడా పెంచుకునే బాధ్యత మనకు ఉంది కాబట్టి వాళ్ళకి పెట్టాలి, వాళ్ళని తినమని చెప్పాలి, మనం కూడా తినాలి. చాలామంది ఇక్కడ ఉండి కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళు అది తినద్దు, ఇది తినద్దు, మీరంతా రూపాయి ఖర్చు పెట్టాలి, పావలా ఖర్చు పెట్టాలి, అది ఇదని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఇంటికాడ ఉన్న వాళ్ళని స్వేచ్ఛ అనేది ఇవ్వాలి, వాళ్ళు తినేది వాళ్ళకి ఇవ్వాలి, మనం తినేది మనం కూడా ఇక్కడ తినాలి. దాని గురించి నేనైతే ఎప్పుడు కూడా ఫుడ్కి అయితే ఎప్పుడు కాంప్రమైజ్ అయితే అవ్వనండి, అస్సలు అవ్వను. ఇక్కడున్న ఇండియాలో ఉన్న ఎక్కడున్నా సరే ఫుడ్కి అయితే ఎప్పుడు కూడా నేను వెనకాడను. ఎంత ఓపికగా చేసుకుంటానంటే అంత ఓపికగా. నేనున్న ఫ్లాట్లో నేను వండినట్టు డైలీ ఎవ్వరు వండరండి. నేను డైలీ మాత్రం కంపల్సరీ చారు కూర కంపల్సరీ వండుతానండి. ఎందుకంటే వండి తక్కువైనా సరే మనం వండుకొని ఎప్పటికప్పుడు తినడం బెటర్. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఏదో ఒక పూట పెట్టుకున్నామంటే పర్లేదు, కానీ వారం వేసి రోజులు, నాలుగేసి రోజులు, ఐదేసి రోజులు పెట్టుకొని తింటే అసలు మంచిది కాదు. దాని గురించి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను డైలీ కొంచెం కొంచెం కింద వండుకుంటాను. ఎందుకంటే నాన్ వెజ్ ఒక రోజు వండితే వెజిటేబుల్ కూరగాయలు ఉంటాయి కదా, బెండకాయ, దొండకాయ, వంకాయలు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి ఒక 2 రోజులు అలాగైతే నేను సేవ్ చేస్తాను అనమాట. అవి కొన్ని ఇవి కొన్ని కింద అలా అలా వండి అలాగ సక్కబెడతాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. లాస్ట్గా చూస్తే కనుక లైక్ చేయండి.